ఇక మన విష్ణుప్రియ ప్రియ తగులుకుందన్నమాట నువ్వు ఎక్స్ట్రాలో నువ్వు నువ్వేదో నువ్వు చూసుకో అనేసరికి అన్నే విష్ణు ఆ క్యారెక్టర్ నీ క్యారెక్టర్ నాకు తెలిసి అనేసరికి లోపలికి వెళ్ళిపోయే రోహిణి కూడా వెనక తిరిగి వచ్చి క్యారెక్టర్ గురించి నువ్వే మాట్లాడాలి ఫస్ట్ నిఖిల్ని ట్రై చేసావు వాడు వర్క్ లేదు పృథ్వీ దగ్గరికి వచ్చావు నువ్వే మాట్లాడాలి క్యారెక్టర్ గురించి అడడం నిజంగా నిఖిల్ కూడా ఇలా చూస్తున్నాడన్నమాట అమ్మాయి గుళ్లాగా ఏందిరా నాకు వెనకాల ఇన్ని జరుగుతున్నాయా నాకే తెలియకుండా యష్మి నా వెనకాల ఫాలో అవుద్ది మళ్ళీ పైపెచ్చి నేను ఫ్లచ్ చేశాను అంటది ఇక్కడ చూస్తే నేను కట్ చేస్తే విష్ణుప్రియ ఫస్ట్ నన్నే లవ్ చేశాను అంటుంది ఈరోయిని ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు బిగ్ బాస్ అన్నట్టుగా మనవాడు ఎక్స్ప్రెషన్ అవ్వడం ఇదంతా మనవాడికి ఈ పాయింట్ కొంచెం కలిసి వస్తుంది నిఖిల్కి ఎందుకంటే నిఖిల్ అనేవాడు ఎవరిని కూడా ఫ్లచ్ చేయట్లేదు ఇల్లువెడ్డీలుగా అతన్ని అందరూ కూడా లవ్ చేస్తున్నారు అందరూ కూడా అతన్ని ఇష్టపడుతున్నారని మనకి ఆల్రెడీ తెలిసింది కొన్ని కొన్ని విషయాల్లో మనవాడు చేసిన పనుల వల్ల యష్మి మీద ఇష్టం ఉందేమో అనుకున్నాను నేను కూడా ఎందుకంటే అవినాష్ని నామినేట్ చేశాడు నువ్వు అక్క అక్కడ అక్క ఆమినేషన్ కాదు సంథింగ్ గో గౌతమ్ నువ్వు అక్క అండం నాకు పదే పదే ఇష్టం లేదని నామినేట్ చేసినప్పుడు మనోడు నికెట్ మీద పడింది ఏత ఏంటి మనోడు లవ్ ట్రాక్ ఉంది యష్మి అంటే ఇష్టమే అన్నట్టుగా పోర్ట్రేట్ అయింది బయట కానీ యాక్చువల్గా ఒక లవర్ ఉంది ఆ లవ్ స్టోరీ గురించి కూడా చెప్పాడు బ్రేకప్ అయింది హౌస్లోకి వచ్చాను బయటకు వెళ్ళిన తర్వాత కాళ్ళు ఎల్లో పట్టుకొని అమ్మాయిని ఒప్పించుకొని నేను పెళ్లి చేసుకుంటానని కూడా చాలా క్లియర్గా చెప్పాడు తర్వాత ఇక ఎక్స్ హౌస్ మేట్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్కడు ప్రతి ఓళ్ళు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని ఆ గ్రూప్ కి హెడ్ నువ్వే ఆ హెడ్ నువ్వే హెడ్ నువ్వే అనడం వల్ల వీడు టోటల్ గా డిసపాయింట్ అయిపోయాడు డిసప్పాయింట్ అయిపో ఆటో ఆడియన్స్ కూడా అనేసాడు కదా ప్లీజ్ నాకు ఈ వారం ఓట్ చేయొద్దని అన్నీ అనేసాడు నేను వెళ్ళిపోతా బయటికి నేను ఈ ఇది తట్టుకోలేకపోతాను అన్నట్టుగా చెప్పడం నాకు కదా కొంచెం చాలా చిరా